చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ప్రకాశించుచున్నది. చీకటి గతించుచున్నది. మనందరి జీవితాలలో ఎక్కడో ఒక చోట దేవునికి అనుకూలమైనవి కొన్ని, దేవునికి అనుకూలము కానివి మరికొన్ని, దేవునికి ఇష్టమైనవి కొన్ని, దేవునికి ఇష్టము కానివి కొన్ని. మన జీవితంలో ఏమైతే చీకటి ఉన్నదో అక్కడ ప్రవచిస్తున్నాడండి. ఏమనంటే చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ప్రకాశించుచున్నది. చూడండి, ఆటోమేటిక్గా వెలుగు రాగానే చీకటి వెళ్ళిపోతుంది. మనము చీకటిని మనమేమి పారదోలని అవసరం లేదు. చీకటి పోవాలంటే ఏం చేయాలి అంటే అక్కడ వెలుగు రావాలి. చీకటి పోవాలనంటే వెలుగు రావాలి. వెలుగు రాగానే చీకటి ఏమైపోతుంది? వెళ్ళిపోతుంది. అంతే, ఆటోమేటిక్గా చీకటి వెళ్ళిపోతుంది. మనం స్విచ్ ఆన్ చేయగానే, లైట్ వేయగానే ఇక్కడ ఉన్నటువంటి చీకటి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మళ్ళీ వెలుగుని తీసేసామో ఆటోమేటిక్గా ఏమొస్తుంది? చీకటి వచ్చేస్తుంది. మన జీవితంలో కూడా దేవుడు ఒకటి మాట్లాడుతున్నాడు. ఏమనంటే చీకటి గతించిపోతున్నది. ఎందుకొరకనంటే నీ జీవితంలో దేవుడు ప్రకాశించబోతున్నాడు గనుక. ఆమేన్. మనందరి జీవితాలలో అండి దేవుడు ప్రకాశించాలని ఇష్టపడుతున్నాడు. మనలో ఎక్కడైతే చీకటి సంబంధమైనవి ఉన్నవో, చీకటి ఉన్నదో, చీకటి సంబంధమైనటువంటి కార్యములు ఉన్నవో, చీకటికి అనుకూలంగా ఏదైతే ఉన్నదో, అంటే I mean నీ జీవితంలో ఉన్నటువంటి కష్టమే కావచ్చు, నష్టమే కావచ్చు, పాపమే కావచ్చు, దాని అంతటికీ దేవుడు ఇక వెలుగు చేత నింపి వాటిని పారదోలాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనము కనుక ఇష్టపడితే మనకు కూడా ఇష్టం కలగాలి. ఏమని ఇష్టం కలగాలి అని అంటే, నా జీవితంలో ఉన్నటువంటి పాపం అంతా ఇంకా తొలగిపోవాలని మనకి ఇష్టం కలగాలి. నేను దేవునికి ఒక ఇష్టుడైనటువంటి బిడ్డగా జీవించాలని మనం ఇష్టం కలిగి ఉండాలి. అప్పుడు కనుక నీకు ఆశ ఉంటే తప్పక నీ గత జీవితంలో ఉన్నటువంటి చీకటిని, నీకు ఇప్పుడు ఉన్నటువంటి చీకటిని ఆయన తొలగించగలడు. హల్లెలూయా. అందుకనే చీకటి గతించుచున్నది ఎప్పుడు? ఇప్పుడు. అదే వర్డ్ రాశాడు కదా, ఇప్పుడు. నువ్వు ఎప్పుడైతే చీకటిలో నుంచి విడిపించబడాలని ఆశ ఉంటావో అప్పుడే.
ఎప్పుడది? నువ్వు ఎప్పుడో కాదు, నీకు అప్పుడేదో కలుగుతుంది ఇప్పుడు. నో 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 స్వామి, నీకు ఎప్పుడైతే ఆ పాపంలో నుంచి విడిపించబడాలని ఆశ ఉండిద్దాం, అప్పుడే నీ జీవితంలో దేవుడు కార్యాన్ని ప్రారంభిస్తాడు. అవన్నీ గతించిపోయేటట్లు చేస్తాడు. అదంతా కూడా ఒక హిస్టరీగా నీకు మిగిలిపోతుంది. నువ్వు దాని గురించి గొప్ప సాక్ష్యమును చెప్తావు. మన యొక్క బ్రతుకులో మనం అనుభవించుతున్నటువంటి శ్రమలు కావచ్చు, దుఃఖములు కావచ్చు, మనం ఎదుర్కొంటున్నటువంటి, మనం పోరాడుతున్నటువంటి పాపం కూడా కావచ్చు, అది ఒక హిస్టరీగా మాత్రమే ఉండాలి. కానీ నీ జీవితంలో నువ్వు అనుభవించేటువంటి వాడిగా ఉండడానికి దేవుడు కోరుటలేదు. హల్లెలూయా. ఎందుకనంటే అది నీకు ఒక గొప్ప సాక్ష్యముగా ఉండులాగున. అవునండి, నేను అంతకుముందు ఈ పాపంలో ఉన్నాను, కానీ ఇప్పుడు లేను నేను. అవునండి, అంత ఘోరమైనటువంటి స్థితిలో నేను మునుపున్నాను, అది గతించిపోయింది, అది అయిపోయింది. కానీ ఎప్పుడైతే నువ్వు విడిపించబడాలని ఆశ కలిగి ఉంటావో, నా దేవుడండి ఇక్కడ ఉన్నటువంటి వారందరి జీవితంలో సత్యమైన వెలుగు ప్రకాశించునుగాక. ఆమేన్.